Welcome to me Srinu the traveller.
భవనం ఏర్పడి 50 వసంతాలు పూర్తయినప్పటికీ కూడా ఇంతవరకు ఎప్పుడు కూడా ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం నిర్వహించలేదని ప్రజలందరూ భావిస్తున్నారు. ఆ సందర్భంగా సిద్దిపేట ఆర్యవైశ్య సంఘ ప్రధాన కార్యదర్శి గారి తో ఈ దేవాలయంలో జరిగేటువంటి నిత్య పూజలు, అదేవిధంగా కార్యక్రమాల గురించి మనం తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. నా పేరు పోషెట్టి శ్రీకాంత్, ఆర్యవైశ్య భవన్ ప్రధాన కార్యదర్శి. వాసవి మాతాకి జై. వాసవి భక్తులందరికీ కూడా ఆర్యవైశ్య సోదరులకు మరియు ఆర్యవైశ్య కుటుంబ భవన్ సిద్దిపేట సభ్యులందరికీ కూడా అమ్మవారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ఇంత పెద్ద పట్టణమైనటువంటి సిద్దిపేట పట్టణంలో అతి ప్రాచీన ఆలయము, సుమారు 50 సంవత్సరాలకు పూర్వం ఆలయము ఇక్కడ మన సిద్దిపేటలో మన కన్యకా పరమేశ్వరి అమ్మవారు సాక్షాత్ జగన్మాత లోకరక్షక మన తల్లి ఆర్యవైశ్యుల ఇలవేల్పు మన అమ్మవారు శ్రీచక్ర సహిత శ్రీ కన్యకా పరమేశ్వరి పెనుగొండ తర్వాత మన సిద్దిపేటలోనే ఉండడం చాలా గర్వకారణం.
మైక్ అయిపోయింది.
అలాంటి అమ్మవారి సేవలో నేను ప్రధాన కార్యదర్శిగా కావడం, మా కమిటీ ద్వారా ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని మరియు జయంతోత్సవాలను నిర్వహించడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈరోజు జరిగేటువంటి లక్ష పుష్పార్చన కార్యక్రమం అద్భుతం. అదేవిధంగా రేపు అమ్మవారి జయంతి రోజున చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, అభిషేకాలు, అన్నప్రసాద వితరణలు, సాయంత్రం సిద్దిపేటలో పట్టణంలో కాదు తెలంగాణలో ఎన్నడూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఈ విధమైనటువంటి రథోత్సవం ఎప్పుడు జరగలేదు. కన్నుల పండుగ సిద్దిపేటలో దాదాపు 43 వార్డుల సంఘాలు ఉన్నాయి. ఆ వార్డుల సంఘాలటువంటి పిఏ ప్రతినిధులతోటి మరియు ఆ సంఘాల మహిళలతోటి మమేకమై వారి సహకారంతో వారి పూర్తి వారి పూర్తి సహకారంతో మరియు మా ఆలయ ప్రధానార్చకులు ప్రదీప్ పాండే గారి పూర్తి పర్యవేక్షణలో ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నందుకు సంతోషిస్తున్నాం. కావున మీరందరూ కూడా కుటుంబ సమేతంగా ఇదే ఆహ్వానంగా భావించి రేపు మన తల్లి, మన ఇలవేల్పు శ్రీ కన్యకా పరమేశ్వర జగన్మాత అమ్మవారి జయంతి సందర్భంగా మీరందరూ వస్తారని ఇదే ఆహ్వానంగా మీ అందరినీ పిలుస్తున్నాను. అదేవిధంగా సిద్దిపేటలో 6000 పైచిలుకు కుటుంబాలు నివసిస్తున్నాయి. కొంతమంది మాత్రం అమ్మవారి ఫోటో ఉన్నది, కొంతమంది దగ్గర లేదు. అదే సదుద్దేశంతో కమిటీ వారి సహకారంతో, మా ఉప్పల శ్రీనివాస్ గుప్తా కుంకుమ మిల్లు వారి సహకారంతో ఒక సుమారు 3000 ఫోటోలు రేపు ARYAVYSYA భవన్ కమిటీ సహకారంతో రేపు ఇక్కడ అందరికీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మహిళా భక్తులకు అవకాశం కల్పిస్తున్నాము. కావున ఈ కార్యక్రమాన్ని కూడా మీరు అందరూ కూడా సద్వినియోగం చేస్తారని మీ అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మా ట్రావెలర్ శ్రీనివాస్ గారికి, మా మిత్రులు అన్నగారికి, గురువు గారికి మరొకసారి నమస్సుమాంజలి తెలియజేస్తూ జై వాసవి, జై జై వాసవి.
కళ్యాణ మిత్రతమా భగవతి మా జగజ్జనని కృపా ప్రాప్త్యర్థం యజమాని కృపా ప్రాప్త్యర్థం పూజార్చనాయామ కర్మణాం శ్రీ భూర్భువః స్వాహ. ఓం హ్రీం భూర్భువః శ్యాం
ఫోటో కట్టు అమ్మ, కొంచెం
జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాకవర సిద్ధాయక శ్రీ కాణిపాకవర సిద్ధి వినాయక.
మన ఛానల్ ఏది? నేనే కడతా.
భక్తుల మొరలాలించి బ్రోవుటకు గణపతి.
జయ జయ శుభకర వినాయక శ్రీ.